అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. మన ప్రవర్తనే మన పిల్లలకు పాఠం. ఈ రోజుల్లో అవసరమైన రహస్యం. నా ప్రయాణంలో నాతో చేరండి. ఇవాళ నేను మన ప్రవర్తనే మన పిల్లలకు పాఠం అనే గంభీరమైన సూత్రాన్ని, దాని వెనక ఉన్న రహస్యాలతో మీ ముందుకొచ్చాను. మన ప్రవర్తన అంటే కేవలం మాట కాదు, అది ఒక జీవన విధానం. ఇది పిల్లల పెంపకంలో, వాళ్ళ అభివృద్ధిలో మన ప్రవర్తనే కీలక పాత్ర పోషిస్తుంది. ప్రత్యేకంగా భారతీయ సాంప్రదాయాల్లో పిల్లల్ని ఎలా పెంచాలో అనేదానికి మన ప్రవర్తనే మార్గదర్శకం. పిల్లలకు నచ్చే విధంగా ఉండడం, వాళ్ళని ఆకర్షించడం అంటే ఈ రోజుల్లో మనకు ఒక పెద్ద సవాలే. ఎందుకంటే బాధ్యతగా భావించి మాట్లాడినా వాళ్ళు అసహనం చెందుతారు. అలాగే మనకు కూడా అనిపిస్తుంది, ఇవాళ పిల్లలకు మన మాటలు అర్థం కావట్లేదు అని. ఇలా ఎందుకు జరుగుతుందంటే బహుశా మనం చెప్పే తీరు, వాళ్ళు వినే తీరులోనే లోపం ఉండొచ్చు. పిల్లలతో సంబంధాన్ని బలపరుచుకోవాలంటే మాటలు కాకుండా మన ప్రవర్తన, వినడం, అనుభూతుల్ని అర్థం చేసుకోవడమే మార్గం. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఎలా మారాలి? కొన్ని సందర్భాలలో వాళ్ళు చెప్పేదాన్ని ఆత్మీయంగా మనసు పెట్టి వినడం, వాళ్ళ భావాలను అర్థం చేసుకోవడం, వాళ్ళకి ఇష్టమైన కార్యకలాపాల్లో భాగస్వామి కావడం వలన వాళ్ళు మన మాటకి విలువ ఇస్తారు. మన అనుభూతులను, మన పురాణాల్లో ఉన్న నీతిని, మన ఇతిహాసాలను చిన్న చిన్న కథలుగా చెప్పడం ద్వారా వాళ్ళు అర్థం చేసుకుంటారు. వాళ్ళ భావోద్వేగాలను మనం అర్థం చేసుకొని వాళ్ళల్లో నమ్మకాన్ని మనమే పెంచాలి. మన ఆచరణ, ప్రవర్తన, నడవడికే వాళ్ళకి ఆదర్శం కావాలి. ఇదే నిజమైన గీత, నిజమైన పాఠం. ఇది కేవలం టిప్స్ కాదు. వీటి ద్వారా పిల్లలతో గాఢమైన సంబంధాలను నిర్మించుకోవచ్చు. ధన్యవాదాలు. మీరు కూడా మీ పిల్లలతో ఎలాంటి అనుభవాలు ఎదుర్కొంటున్నారో కామెంట్స్లో పంచుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.